హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SHTeluguTalks. ఇవాళ టాపిక్ ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థను కొత్త విధానంలో తీసుకురావాలని ప్రభుత్వం చర్చలు జరిపిన విషయం మనకు తెలిసిందే. అయితే తాజాగా వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకురావాలనే విషయం మీద అప్డేట్ రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అంటే ఖచ్చితంగా ఈ వీడియో వాలంటీర్ల వ్యవస్థను తీసుకొని వస్తారా లేదా, ఒకవేళ తీసుకొని వస్తే పాత వాళ్ళని తీసుకొస్తారా లేదా కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారా, ఎలాంటి విధులు ఇస్తారు, వీళ్ళకి జీతం ఎంత ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఈ వివరాల గురించి క్లియర్గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూసి లైక్. వాలంటీర్లను వెంటనే విధుల్లోకి తీసుకురావాలని రాష్ట్రంలోని గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులపై ప్రభుత్వం పనిభారం పెంచడం మానుకొని వెంటనే వాలంటీర్లను విధుల్లోకి తీసుకురావాలని వైఎస్ఆర్సీపీ అనుబంధ వాలంటీర్ విభాగ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కొమ్ము సురేష్ బాబు డిమాండ్ సోమవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వ రాకతో 2.5 లక్షల మంది వాలంటీర్లు రోడ్డున పడ్డారని విమర్శించారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రజలకు సంక్షేమ పథకాలు గడప వద్దకు చేర్చాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థను నిర్వీర్యం చేయడం భావ్యం కాదని హితవు పలికారు. గ్రామ వార్డు వాలంటీర్స్ ఉద్యోగాలని 2019 నుంచి 2024 వరకు జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకుని వచ్చారు. తర్వాత చంద్రబాబు గారి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళని పక్కన పెట్టేశారు. తర్వాత కొంతమంది రాజీనామా చేశారు. కొంతమంది మాత్రమే అలానే వాళ్ళకు న్యాయం జరగాలని పోరాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళని తిరిగి జాబ్స్లోకి తీసుకోలేదు. కానీ అప్పుడు చాలా ప్రచారాలు వచ్చాయి అనుకోండి. ఇప్పుడు ప్రభుత్వం మళ్ళీ తీసుకొని రావాలి అనే అంశం మీద క్యాబినెట్లో ఒక మీటింగ్ కండక్ట్ చేసి చర్చించారు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు ఎవరిని ఉద్యోగాలు తీసుకుంటున్నారు? అంటే 2019 నుంచి 2024లో ఉన్నవారా? సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? సుమారు 4 లక్షల మంది పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఇది ఎలా ఉంటుందంటే online application, document verification, interview ఆధారంగా ఉంటుంది. విద్యా అర్హత 10th class మీద బేస్ అయి ఉంటుంది. జీతం ఎంత ఇస్తారు? 5,000 ఉంటుంది. అండ్ బోనస్ ఉంటుంది అడిషనల్గా. వయసు 18 నుంచి 35 సంవత్సరాల వరకు ఉంటుంది. ప్రభుత్వ పథకాల్లో కీలక పాత్ర ఉంటుందా? కొత్త పథకాలు ఉంటాయా? కొత్త విధులు ఏమైనా ఉంటుందా? రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటుందా? ఇలాంటి వాటి మీద ఉంటుంది. Thank you.